సాయంత్రం 5 గంటలకు ఉయ్యాలోత్సవం. ఇటు ఉయ్యాలను చక్కగా పూలతో, పాలలతో, రంగురంగుల బల్బులతో చక్కగా ఎంతో అందంగా అలంకరించి ఉన్నారు. ప్రభు బాలగోపాలుడై నందనందన మోహనాంగుడై నడుచుకుంటూ వచ్చి ముచ్చటగా ఆ యొక్క ఉయ్యలలో కూర్చోగానే ఇంకా భక్తుల యొక్క ఆనందం చెప్పడానికి సాధ్యమే లేదన్నమాట. ప్రభు బయలుదేరి నడిచి వస్తుంటే మేము పాలకడలి శయనిపై పవ్వలించినాం. విష్ణుమూర్తియా అంటూ మేము జోలపాటలు పాడుతూ ఆ యొక్క ఉయ్యాలను మెల్లగా ఊగిస్తూ ఉంటే స్వామి ఆ యొక్క దీనిలో నిజంగానే ఎంతో చక్కగా ముచ్చటగా ఆ యొక్క ఉయ్యాలలో ఊగుతూ ఆ యొక్క సంబరాన్ని అందరికీ ఆనందాన్ని అందించారన్నమాట. ఈ విధంగా ఆ యొక్క జన్మదినోత్సవ మహోత్సవం ఎంతో కుతూహలంగా, ఎంతో కోలాహలంగా ముగిసిందన్నమాట. ప్రభు కూడా ఎంతో ఆనందిస్తూ భక్తులందరినీ నిండుగా దీవించారన్నమాట. ఉయ్యల నుండి దిగి రాజాతి రాజ, రాజగంభీర, రాజమార్తాండ, రాజాతి రాజ దివ్య అమృత కళలు ముఖంలో దీపించుచుండా నడిచి వస్తుంటే ఈ యొక్క ఆనందాన్ని అందించడానికి, ఈ యొక్క ఆనందాన్ని వర్ణించడానికి మా మాటలేవట. భావాతీతం, భాషాతీతం, ఊహాతీతమైపోయిందట. ప్రభు అందరినీ చూసి చక్కగా రెండు చేతులెత్తి అభయహస్తంతో నిండుగా దీవించారన్నమాట. దీవించగానే జేజేలు ముగ్ధమోహన చక్రవర్తికి, ప్రణతాంజలులు భక్తి పారిజాతునికి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబాకు జై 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 అంటూ ఆనంద కరతాళ ధ్వనులతో ఆకాశ వీధిని అదరగొట్టి సర్వులు ఆనంద మహాసముద్రంలో తేలియాడినారు.
పరుగులు తీసినప్పుడే ఎక్కడో ఉన్న మమ్ము దరికి తీసి పాద దర్శనమును, పాద సేవనమును రోజూ వందల మార్లు ప్రసాదించినారు. అట్టి చిట్టి శిలిపి సాయికి శతకోటి వందనములు అర్పించి కృతజ్ఞతాపూర్వకంగా ఈ పాటను సమర్పించినాం.
ఈ పాద సేవనమిమ్ము బాబా, కాపాడు దైవంబు నీరేగా. నీ పాద సేవనమిమ్ము బాబా, కాపాడు దైవంబు నీవేగా. శాప విమోచన బాబా కృపాలవాల, శాప విమోచన బాబా కృపాలవాల, పాద సేవనమిమ్మో బాబా, కాపాడు దైవంబు నీ ప్రేగా. పదములేమి ఆదో బాబా, అపరాధములేని వారు బాబా, చెప్పలాకులమమ్ము బాయన్ సరియా ఎప్పుడైనన్ అభయం పునేచి శుభచరిత అభిమానంబున బ్రోవు. జపతపములమై మెరుగం ఎప్పుడు నీ భజనేరా. జపతపములమై మెరుగ ఎప్పుడు నీ స్మరణేరా. మీ పాద సేవనమిమ్ము బాబా, కాపాడు దైవంబు నీదేగా. నీ పాద సేవనమిమ్ము బాబా, కాపాడు దైవంబు నీవేగా. కాపాడు దైవ నీవేగా, కాపాడు దైవ నీవేగా. పాడు.